ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ చేయడము చాలా గొప్ప విషయం ఇది. మరి ఈ ఈవెంట్ లోపల ముగ్గురు స్టాల్వర్ట్స్ ఏప్రిల్ మాసంలోనే జన్మించడం జరిగింది. వారు ఈ దేశానికి ఒక దిక్సూచిగా ఉండి ఈ దేశాన్ని ముంగలికి నడిపించిన నాయకులు కాబట్టి ఇప్పుడున్న యువతకు వారి విషయం తెలవాలనే ఉద్దేశంతో ఈ ఈవెంట్ను పెట్టడం జరిగింది. మరి ఈ ఈవెంట్ ఈ చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలోనే మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఈ ఈవెంట్ పెట్టడము, అది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైస్ ఛాన్సలర్ గారు, మరి అదేవిధంగా రిజిస్ట్రార్ గారు కలిసి ఈ ఈవెంట్ను పెట్టడం చాలా గొప్ప విషయంగా భావించి మరి ఈ ఈవెంట్కు నన్ను ఆహ్వానించడము నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ ఒక హైదరాబాదు, ఒక తెలంగాణ, ఒక భారతదేశానికి సంబంధం కాదు, ఇది ప్రపంచం మొత్తంలో చాలా పెద్ద పేరున్న యూనివర్సిటీ కాబట్టి ఈ యూనివర్సిటీకి రావడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.